అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP CM జగన్ మరో సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించి అది ఆ పథకాన్ని కూడా ఈ నెలలోనే ప్రారంభిస్తామని అయితే చెప్తూ ఉన్నారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇది మరో చారిత్రాత్మక నిర్ణయం అని అయితే చెప్తున్నారు ఏపీ ప్రభుత్వం. ఈ నెల 18న ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్న సీఎం. ఆరోగ్యశ్రీ అధికారులతో సీఎం సమీక్ష. ఆరోగ్యశ్రీపై తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బుధవారం సమీక్ష నిర్వహించారు. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల వరకు ఉచిత చికిత్స అయితే అందించనున్నారు. ఈ కార్యక్రమాన్ని ఈ నెల 18న సీఎం ప్రారంభించనున్నారు. సమీక్షలో సీఎం జగన్ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో ఇది చారిత్రాత్మక నిర్ణయం. ఆరోగ్యం, విద్య అన్నవి ప్రజలకు ఒక హక్కుగా భావించాలి. ఈ హక్కులను కాపాడడం ప్రభుత్వ బాధ్యత. అందుకనే అధికారంలోకి వచ్చిన రోజు నుంచే ప్రభుత్వం ఈ అంశాలపై విశేష కృషి చేస్తోంది. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద ప్రభుత్వం చేస్తున్న ఖర్చులు దీనికి ఉదాహరణ అంటూ, దీంట్లో భాగంగా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద ప్రతి కుటుంబానికి 25 లక్షల వరకు ఉచిత చికిత్స కార్యక్రమాన్ని చేపట్టామని అయితే చెప్పారు. అంటే ప్రతి మనిషికి, అంటే ఎవరికి ఎలాంటి వైద్యం అవసరమైనా 25 లక్షల వరకు ఉచితంగా చికిత్స లభిస్తుందన్న భరోసా ఇవ్వాలి. అత్యంత మానవీయ దృక్పథంతో ప్రభుత్వం ఈ నిర్ణయం ఈ విషయంలో ముందడుగు వేస్తోందని, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డు ఉందంటే ఆ వ్యక్తికి 25 లక్షల వరకు ఉచితంగా వైద్యం లభిస్తుంది. ఎవరికి ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు వచ్చినా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అండగా నిలుస్తుందని సీఎం చెప్పారు. ఆరోగ్యశ్రీలో చికిత్స చేయించుకున్న వారికి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకునేందుకు ఫాలో అప్ కన్సల్టేషన్ అంటే రవాణా ఛార్జీల కింద 300 రూపాయలు చెల్లించాలని, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా వైద్యం పొందడం ఎలా అన్నదానిపై రూపొందించిన వీడియోను అందరికీ పంపించాలని చెప్పారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేసే స్పెషలిస్టులు డాక్టర్లకు అవసరమైన చోట క్వార్టర్లు నిర్మించాలని, 19 నుంచి ఈ నెల 19 నుండి ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు కూడా పాల్గొనాలని చెప్పారు. మండలంలో వారానికి 4 గ్రామాల చొప్పున కార్డుల పంపిణీ కార్యక్రమం, ప్రతి ఇంటికి ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ అయితే జరుగుతుందని, జనవరి నెలాఖరు నాటికి ఇది పూర్తి కావాలని చెప్పారు. దీంతోపాటు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా ఎలా వైద్యం పొందవచ్చు అన్న దానిపై పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం నిర్వహించాలని సీఎం జగన్ అయితే అధికారులకు ఆదేశించారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యశ్రీ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకొని చూడాలని చెప్పేసి ఇంకా మిగిలిన ఆదేశాలు అయితే కనుక అధికారులకి జారీ చేయడం జరిగింది.